తేదీ 20 ఫిబ్రవరి 2024 మంగళవారం బి వి ఆర్ ఐ డి కాలేజీలో 19వ పుట్టినరోజు జరుపుకుంటున్న కొండోజు విరాట్ చారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు కుటుంబ సభ్యులు అమ్మ రమాదేవి విశ్వకర్మ, నాన్న కొండోజు నరసింహచారి, నాన్నమ్మ ప్రమీల విశ్వకర్మ, తమ్ముడు గోవిందచారి, చెల్లెమ్మ గాయత్రి విశ్వకర్మ, వీణ విశ్వకర్మ, తులసి విశ్వకర్మ. ఆ యొక్క విశ్వ సృష్టికర్త పరమాత్మ పంచముఖ విశ్వకర్మ భగవానుడి ఆశీస్సులతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మంచి ఉన్నతమైన చదువులు చదువుకొని ఒక పెద్ద వ్యాపారవేత్తగా ఎదగాలని, నిరుపేద విశ్వకర్మకు ఆర్థికంగా సహాయం చేయాలని, చేసే విధంగా చూడాలని ఆ యొక్క పరమాత్మ విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడిని నిండు మనస్సుతో వేడుకుంటున్నాము. Happy birthday Virat.